పొగొస్తుంది.
ఆగు మిత్రమా, ఆగు మిత్రమా. నన్ను చూసి కాదు రైతు సోదరా, నీ అజాగ్రత్తను చూసి భయపడు. నువ్విలా ఈ విద్యుత్ ఉపకరణాలను నేరుగా తాకడం వల్ల ఏమవుతుందో తెలుసా?
ఏమవుతుంది?
<laughs> నువ్వే చూడు.
విద్యుత్ ఉపకరణాలను నేరుగా తాకడం వల్ల ఇంత ప్రమాదమా?
చాలా ప్రమాదకరం. విద్యుత్ సమస్య చిన్నదైనా పెద్దదైనా అది సంబంధిత విద్యుత్ శాఖ వారి ఆధ్వర్యంలో మరమ్మతులు చేయించుకోవాలి. అంతేకాదు, షాక్కి గురైన వ్యక్తిని నేరుగా తాకకూడదు.
ఏమండి?
అలా తాకిన వ్యక్తులు కూడా షాక్కి గురై చనిపోయే ప్రమాదం ఉంది. మీ పొలాల్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్ల ఫ్యూజ్ పోతే సంబంధిత సిబ్బందికి సమాచారం ఇవ్వాలే కాని మీరు సొంతంగా వేసుకోకూడదు. విద్యుత్ సమస్యల కొరకు toll free number one nine one టూకి డయల్ చేయండి. ఓ రైతు సోదరా, పంటకి నీళ్లు ఒక్కరోజు ఆలస్యమైనా నష్టం లేదు. కానీ నీకేమైనా అయితే నీ కుటుంబానికి జరిగే నష్టానికి బాధ్యులెవరు? ఒక్కసారి ఆలోచించు.